నాటి ప్రభుత్వం నాడు నేడు కింద స్కూల్ భవనాలకు రంగులేసి హంగులు చేసిందే తప్ప అభివృద్ధిపై దృష్టి పెట్టలేదని jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆరోపించారు. అందుచేతనే చాలా వరకు ప్రభుత్వ భవనాలు శిథిలమై కుప్పకూలే స్థితికి చేరుకున్నాయని jaggampeta బీసీ హాస్టల్ భవన పరిశీలన అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన ఈ దుస్థితికి వైకాపాయే కారణమన్నారు. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పక్కనే ఉన్న నిరుపయోగమైన బీసీ హాస్టల్ను ఎమ్మెల్యే పరిశీలించారు. శిథిలావస్థలో ఉన్న ఈ హాస్టల్ భవనం కుప్పకూలే స్థితిలో ఉన్న గత్యంతరం లేక బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని విద్యార్థులు అందులోనే గడుపుతున్నారు. దినదిన గండంగా ఉన్న ఈ హాస్టల్ భవనాన్ని చూసి దిగ్భ్రాంతి చెందిన ఎమ్మెల్యే స్పందించి హైస్కూల్లో ఒక భవనాన్ని తాత్కాలికంగా కేటాయించాలని అధికారులను ఆదేశించారు. పాత భవన దుస్థితిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి కొత్త భవనాన్ని నిర్మించేందుకు కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ ప్రభాకర్, ASWO వాణి, బాలికల హాస్టల్ వార్డెన్ రోజా, స్థానిక నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పాండ్రంగి రాంబాబు, బచ్చల సుధీర్, పీలా మహేష్, వేములకొండ జోగారావు, చిరంజీవి, కె రమణ, కోడూరి రమేష్, తుమ్మల కిషోర్, దార్ల నానాజీ, వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
90 వేయడం జరిగింది. ఆయన ఆయన కూడా ఒక 2 రూములు వేయడం, ఈ బిల్డింగ్ అంతా రిపేర్ చేయడం. అప్పుడు స్వామిగారు అని చెప్పేసి ఒక వార్డెన్ ఉండేవాడు. చాలా చక్కగా వార్డెన్ మనకి హాస్టల్కి వస్తే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపించేది. చక్కగా మెయింటైన్ చేసేవాడు. పిల్లలు పరిశుభ్రంగా ఉండేవారు. హాస్టల్ కూడా రాష్ట్రంలో ఏ అధికారి వచ్చినా మన జిల్లాకి jaggampeta హాస్టల్కే పర్యవేక్షణ తీసుకొచ్చేవారు. అలా ఉండేది. కానీ ఈరోజు పరిస్థితి ఎంత తాపత్రయం, ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్లో తాపత్రయం కనపడుతుంది. పరిస్థితులు సహకరించట్లేదు. ఒక పక్క బిల్డింగ్ పూర్తిగా డిస్మాంటల్ పొజిషన్కి రావడం, రెండు గత ప్రభుత్వం మరి వీటి మీద దృష్టి పెట్టకపోవడం, ఇవన్నీ కలిసి ఇవాళ చాలా ఎలా ఉందంటే ఇది మనం చూడండి, బురదగుంట పందులు దొర్లే బురదగుంట ఏ రకంగా ఉంటుందో ఆ రకమైన వాతావరణంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
ఈ మాత్రం వల్ల మనం కూర్చోడానికి అవకాశం కలిగింది అంటే అది వార్డెన్ గారు పెట్టినటువంటి ప్రత్యేక శ్రద్ధనే నేను భావిస్తున్నాను. ఇది బీసీ హాస్టల్ కదా, ఆ పక్కన బీసీ హాస్టల్ టోటల్గా కొలాప్స్ అయిపోయింది. బీసీ హాస్టల్ గత ప్రభుత్వాన్ని మనం ఇంకా ఎంత నిందించుకున్నా ఒకటే, ఎందుకంటే ప్రజలు చూపెట్టేశారు ఈ విధానాలకన్నిటికీ కూడా ప్రజలు ఎంత వ్యతిరేకత చూపెట్టాలో అంతా చూపెట్టారు. కానీ నాకు కలిగే ఇబ్బంది ఏంటంటే ఆయన ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసిందే కరెక్ట్ అంటున్నాడు. అందుకోసం ప్రస్తావించే తప్పటం లేదు. మీరు పెద్ద గొప్పగా చెప్పుకునేటటువంటి సంక్షేమం మీ ప్రభుత్వం చేసిందని, మాది ఇవాళకి సంక్షేమ పార్టీ అని చెప్పుకునే మీకు ఇదే ప్రశ్న, ఈ హాస్టలే ఒక ప్రశ్న. ఇది సంక్షేమం కాదా? పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో హాస్టల్ మెయింటైన్ చేయాల్సినటువంటి పరిస్థితి. ప్రజలంతా పేద ప్రజలే కదా ఇక్కడ ఉంటారు, వెనకబడిన వర్గాల వారు, దళితులు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి. ఏదో గొప్పగా నాడు నేడు అని చెప్పి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చేసానని చెప్పి ఏ నాలుగు రంగులు బిల్డింగులు వేసి బొమ్మలేసి అదే మార్పు అనుకుంటే ఎలా? 40 సంవత్సరాలే నిర్మాణం చేసినటువంటి బిల్డింగు కొలాప్స్ స్టేజ్లో ఉంటే ముందు ఇమీడియట్గా దీన్ని కొలాప్స్ చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే 160 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ.